సార్, ఇరాన్ డైరెక్ట్గా అటు అమెరికా అధ్యక్షుడైన ట్రంప్నే టార్గెట్ చేసినట్టుగా ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే మనకు తెలుసు, ట్రంప్ మొత్తం కూడా దాడులు చేయించాడు ఇరాన్ పైన. సో ఈ నేపథ్యంలో దానికి కౌంటర్ అటాక్గా అటు అమెరికా పైన దాడులు చేయడం కంటే డైరెక్ట్గా ట్రంప్ ట్రంప్నే టార్గెట్ చేసి లేపేస్తే ఒక పని అయిపోతుంది కదా అన్న ఆలోచనలో ఇరాన్ ఉందని, అందుకే అక్కడున్న వాళ్ళ టెర్రరిస్ట్ క్యాంపెయిన్లని, స్లీపర్ సెల్స్లని యాక్టివేట్ చేసేసి ట్రంప్ని చంపించి ఒక ప్రయత్నం, ఒక కుట్ర పన్నుతున్నట్టుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. సో దీనికి చాలా ముస్లిం దేశాలు కూడా మద్దతు తెలుపుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇది పాసిబుల్ అవుతుందా ట్రంప్ను లేపేయడం అనేది? దీన్ని ఏ విధంగా చూడొచ్చు? మరి ఈ కుట్ర కోణంకు సంబంధించి మీరేం చెప్తారు?
ఇక ప్రధానంగా వరల్డ్లో అంటే ప్రపంచంలో టెర్రరిజానికి ప్రధాన కారణం అమెరికా అనే ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే అమెరికా అనేక దేశాల మీద దాడులు చేయడం, వాళ్ళ ప్రెసిడెంట్లని లేకపోతే ప్రధానమంత్రుల్ని మార్చేయడం, ఆయా దేశాల్లో అల్లకల్లోలం చేయడం, దీనివల్ల వాళ్ళు డైరెక్ట్గా అమెరికాతో పోరాడలేక అసిమెట్రిక్ వార్ అంటారు. అసిమెట్రిక్ వార్ అంటే సిమెట్రిక్ అంటే డైరెక్ట్గా ఈక్వల్గా పోరాటం, అసిమెట్రిక్ వార్ అనేది ఇండైరెక్ట్గా రకరకాల పద్ధతిలో పోరాటం, ప్రాక్సీస్ అంటారు, ప్రాక్సీల పద్ధతిలో పోరాటం అంటే ప్రచ్ఛన్న యుద్ధాలు. అలా అలాగా ఇప్పుడు ఇరాన్ కూడా బలహీనమైన దేశం అమెరికాతో పోలిస్తున్నప్పుడు లేదా ఇజ్రాయెల్తో పోలిస్తున్నప్పుడు డిఫెన్స్ పరంగా బలహీనమైన దేశం ఖచ్చితంగా. సో కాకపోతే ఏంటంటే అక్కడ జాగ్రఫీ పరంగా తర్వాత స్ట్రాటజికలీ అది వెరీ వెరీ ఇంపార్టెంట్ కంట్రీ, చాలా స్ట్రాంగ్గా కూడా నిలబడుతున్న కంట్రీ. ఎందుకంటే దాదాపు ఐదు వేల సంవత్సరాల చరిత్ర ఉంది దానికి, తొమ్మిది కోట్ల పాపులేషన్ ఉంది, చాలా స్ట్రాంగ్గా నిలబడుతున్న కంట్రీ. రెండోది దానికి ఒక థియలాజికల్ ఐడియాలజీ కూడా ఉందన్నమాట, అంటే ఇస్లామిస్ట్ ఐడియాలజీ ఉన్న దేశం. సో గట్టిగా నిలబడుతున్నారు. ఇప్పుడు ఈ అటాక్ తర్వాత ఇరాన్లో అంతర్గతంగా ఉండే ఒక అనైక్యత అనేది కూడా పోయి ఇప్పుడు అందరూ కూడా అమెరికాకు వ్యతిరేకంగా యునైట్ అయ్యారని కూడా ఇంతకు ముందే నేను ఒక తెహరాన్లో పనిచేసే ఒక మహిళా లెక్చరర్ మాట్లాడుతుంది. ఆమె చెప్తుంది, నేను నిన్న మసీదుకి వెళ్తే కూడా మసీదులో చిన్నపిల్లల్ని తీసుకుని వచ్చారు, ముసలోళ్ళు వచ్చారు, అందరు కూడా చెప్తున్నారు మీరు కాంప్రమైజ్ కాకండి, అమెరికాని విడిచిపెట్టకండి, మన దేశం మీద వాళ్ళు దాడి చేస్తే మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి, మేము అవసరమైతే మేమంతా కూడా మిలిటరీలో జాయిన్ అవుతాం అన్నట్టుగా వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంతకు ముందు కంటే కూడా ఐక్యత ఇక్కడ పెరిగింది అనేది ఆమె చెప్తుంది. వెస్ట్రన్ మీడియా అబద్ధాలు పరిచయం ప్రచారం చేస్తుందని కూడా ఆమె మాట్లాడుతున్నారు. సో అది కొంతవరకు వాస్తవం కూడా అయ్యే అవకాశం ఉంది. ఎప్పుడైనా మనం కూడా ఇప్పుడు మోడీని వ్యతిరేకించే వాళ్ళంతా కూడా యునైట్ అయ్యారు కదా ఇక్కడ పాకిస్తాన్ వారు వచ్చినప్పుడు. సో ఈవెన్ కాంగ్రెస్ కూడా యునైట్ అయింది, అన్ని పార్టీలు సపోర్ట్ చేసే మోడీకి. అట్లాగే అక్కడ కూడా పాకిస్తాన్లో కూడా జైల్లో ఉంటున్న ఇమ్రాన్ ఖాన్ లాంటి వాళ్ళు కూడా వారికి మద్దతు పలికారు. ఎప్పుడైనా యుద్ధం అనేది వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంటర్నల్గా ఎన్ని గొడవలు ఉన్నా అందరూ యునైట్ అవుతారు. అలాగే ఇరాన్లో కూడా యునైట్ అయ్యారని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఇరాన్ ముందున్న కర్తవ్యం ఏంటంటే ఇరాన్ ఏం చేయగలదు? ఈ అమెరికన్ బేసుల మీద అటాక్ చేయడం ఒక ఆప్షను. అమెరికా ఏది మిడిల్ ఈస్ట్లో, వెస్ట్ ఏషియాలో ఉన్న అమెరికా ఫోర్సెస్ మీద దాడి చేయాలి. అమెరికా ఫోర్సెస్ ఒక యాభై వేల మంది ఉన్నారు, దాదాపు పంతొమ్మిది దేశాల్లో దాని బేసెస్ ఉన్నాయి. వాళ్ళని అటాక్ చేయాలి. అది అటాక్ చేస్తే అమెరికా తన మీద యుద్ధం చేస్తున్నాడు అని చెప్పి అమెరికా పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమం మొదలుపెట్టి పెద్ద ఎత్తున దాడి చేసే అవకాశం ఉంది ఇరాన్ మీద. అమెరికాను ఎదుర్కొనే స్థాయి ఇరాన్కి లేదు. ఆల్రెడీ ఇరాన్ అన్ని రకాలుగా బలహీనంగా ఉంది. రెండవ ఆప్షను హర్మూజ్ జలసంధిని మూసేయడం. అది నిన్న పార్లమెంట్లో కూడా ఆమోదించారు. కానీ అది కూడా యాక్ట్ ఆఫ్ వార్గానే పరిగణిస్తారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ఇరవై పర్సెంట్ నౌకలు, కార్గో షిప్ కావచ్చు, ఆయిల్ ట్యాంకర్స్ కావచ్చు, అవన్నీ కూడా అక్కడి నుంచి వస్తాయి కాబట్టి ఆ మార్గం ద్వారా అది కూడా యాక్ట్ ఆఫ్ వార్ అనే అవకాశం ఉంది. సో అందువల్ల ఇరాన్ ఇప్పుడు సరెండర్ అయిపోయి చర్చలకు వెళ్తేమో ఇంకా ఎక్కువగా కండిషన్లు పెడతారు ఇజ్రాయెల్ అండ్ అమెరికా. అసలు కంప్లీట్గా సివిల్ పర్పస్లకు కూడా న్యూక్లియర్ని మీరు వాడద్దండి, కంప్లీట్గా న్యూక్లియర్ అనేది కనబడకూడదు, యురేనియం నిల్వలు ఎక్కడ ఉండకూడదు అన్నట్టుగా వాళ్ళు అగ్రిమెంట్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బలహీనంగా ఉన్నప్పుడు ఎవడైనా కూడా కండిషన్లు ఎక్కువ పెడతారు, మనకు తెలుసు. స్ట్రాంగ్గా ఉంటే అవతల కూడా కండిషన్లు దానికి తగినట్టు ఉంటాయి. సో అందుకని వీక్నెస్లో నుంచి వెళ్ళకూడదు అనేది ఇరాన్కు ఉంది. ఈ నేపథ్యంలో ఇరాన్లో ఉండే ఒక చాలా మంది ఏం మాట్లాడుతున్నారంటే death to America, death to Trump అనే స్లోగన్లు విపరీతంగా వినిపిస్తున్నాయి. అంటే ఇరాన్ లోపల ప్రజల్లో కూడా తీవ్రమైన కోప కోపం ఉంది ఇజ్రాయెల్ మీద, దీని మీద. అంటే మన దేశంలోకి వచ్చి మన దేశంలో ఉండే సైంటిస్టుల్ని, మిలిటరీ అధికారుల్ని, లేకపోతే న్యూక్లియర్ సైంటిస్టులు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇంతమందిని చంపి ఇంత విధ్వంసం సృష్టించి తెహరాన్ నుంచి లక్షలాది మంది ప్రజలు పారిపోయేట్టుగా చేసి మన ఆయిల్ రిజర్వ్స్ని, మన ఈ న్యూక్లియర్ సైట్లంతా ధ్వంసం చేసినాక మనం ఎందుకు సైలెంట్గా ఉండాలి అన్న ఇది ఇరాన్లో ఉంది. అందుకని ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ట్రంప్ని టార్గెట్ చేయాలి అనేది ఒక ప్లాను. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా హెచ్చరించారు ఇరాన్ ప్రభుత్వం, మా దేశం మీదకి దాడికి వస్తే మేము స్లీపర్ సెల్స్ని, స్లీపర్ సెల్ టెర్రర్ గ్రూప్స్ అంటారు వాటిని, ఈ స్లీపర్ సెల్ టెర్రర్ గ్రూప్స్ని మేము చేస్తామని చెప్పి వాళ్ళు చాలా మంది మాట్లాడారు అనమాట. అట్లాగే ముందు నుంచి కూడా అమెరికాలో ఏంటంటే యాంటీ ఇస్లాం ట్రెండ్ అనేది అమెరికాలో ముందు నుంచి కూడా స్ట్రాంగ్గా ఉంటుంది. ట్రంప్ ముఖ్యంగా రెండు వేల పదిహేడులో ఇస్లాం హేట్ని ఆయన పెంచి పోషించాడని చెప్తారు. దాదాపు ఏడు కంట్రీస్ నుంచి ఇస్లాం ఇస్లాం కంట్రీస్ నుంచి ఎవరు రాకూడదని లాస్ట్ టర్మ్లోనే ఆయన బ్యాన్ విధించాడు. సో ట్రంప్ ముందు నుంచి కూడా ముస్లింలకు వ్యతిరేకి అనే ఒక అభిప్రాయం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మొన్న ఓఐసి అంటారు, Organisation of Islamic Cooperative Cooperation అని, దాంట్లో యాభై ఏడు ముస్లిం దేశాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా దీన్ని ఖండించారు. పాకిస్తాన్ కావచ్చు, టర్కీ కావచ్చు, యుఏఈ కావచ్చు, ఒమన్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, ఖతర్ కావచ్చు, వీళ్ళందరూ అమెరికాకు అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా దీన్ని అమెరికా దాడిని ఖండించారు. ఎందుకంటే ఇప్పుడు మొత్తం ముస్లిం దేశాల్లో ఒక అభద్రతా భావం అనేది వచ్చింది. వాళ్ళకి ఇరాన్ ఉండడం వల్ల అమెరికాతో కొంత బార్గెనింగ్ పవర్ అనేది ఉంటుంది. మనకి జిజక్ అనే ఒక ఫిలాసఫర్ ఏమంటారంటే, భగత్ సింగ్ ఉండడం వల్లే గాంధీ బ్రిటిష్ వాళ్ళతో కొంత స్ట్రాంగ్గా వాదించ కొంత బార్గెనింగ్ చేయగలిగాడు అని. అంటే మీరు నాతో డీల్ చేయకపోతే మీరు భగత్ సింగ్ బ్యాచ్తో డీల్ చేయాల్సి ఉంటుంది అనేది చెప్పగా ఒక రకంగా బెదిరించాడు బ్రిటిష్ వాళ్ళని. అంటే వైలెన్స్ని గాంధీ కూడా ఉపయోగించుకున్నాడు ఇండైరెక్ట్గా అని స్లవోయ్ జిజక్ ఆయన ఒక థియరీ చేశాడు. అది వాస్తవం కూడా. ఎందుకంటే చాలాసార్లు మీరు నా మావోయిస్టుల తరఫున నిలబడే పౌరహక్కుల సంఘాల మేధావులకి ఎందుకు వెయిట్ వస్తుందంటే, మీరు మాతో డీల్ చేయకపోతే మీరు మావోయిస్టులతో డీల్ చేయాలి అని ప్రభుత్వాన్ని ఒక రకంగా వాళ్ళు బెదిరించడం అనేది జరుగుతుంటుంది ప్రజా సంఘాలు. ఇప్పుడు గద్దర్ లాంటి వాళ్ళకి ఎందుకంటే ఇంపార్టెన్స్ వచ్చింది ఆ కాలంలో అంటే, ఖచ్చితంగా గద్దర్తో మాట్లాడుకుంటే బెటర్ కదా, లేకపోతే మావోయిస్టులతో ఇబ్బంది అవుతుంది అని చాలా మంది గద్దర్తో కాంప్రమైజ్ అయిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. పరిటాల రవి లాంటి వాళ్ళు గద్దర్ను ఉపయోగించుకొని అప్పట్లో పీపుల్స్ వార్తో రాజీలు చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాగా ఆ ఇక్కడ కూడా అదే జరిగే అవకాశం ఉంది. ముస్లిం దేశాలకు అన్నిటికీ ఇరాన్ లాంటిది ఒక స్ట్రాంగ్ అక్కడ మిడిల్ ఈస్ట్లో లేకపోతే రేపొద్దున ఇరాన్ అయింది, రేపు టర్కీ అవుతుంది. టర్కీ మీ టర్కీ మీద కూడా ఇదే పెడతారు. ఎందుకంటే ఆల్రెడీ ఇరాక్, లిబియా, లెబనాను, మొన్న యెమన్, వీళ్ళ వీటన్నిటి పరిస్థితి ఏంటి, వాళ్ళ తొక్కేశారు వాటన్నిటిని. ఇప్పుడు ఉన్నది ఒకే ఒక ఫోర్సు ఇరాను. ఇరాన్ కూడా తొక్కేస్తే ఏమవుతుంది, మొత్తం అక్కడ వెస్ట్ ఏషియా కావచ్చు, మిడిల్ ఈస్ట్ కావచ్చు, అన్ని దేశాలు కూడా భయంతో బతకాల్సిన పరిస్థితి, లొంగిపోయి ఇజ్రాయెల్కి అమెరికాకి లొంగిపోయి బతకాల్సిన పరిస్థితి. సో అందుకని కూడా వాళ్ళందరూ కూడా రహస్యంగా ఇరాన్ సపోర్ట్ చేస్తారంటున్నారు. ముఖ్యంగా ఐసిస్ కే అంటారు ఒక గ్రూప్ ఉంది. మామూలుగా ఐసిస్ అంటే Islamic State of Iraq and Syria. దీనికి మళ్ళీ ఒక అనుబంధ గ్రూపులు చాలా ఉన్నాయి. అలాగా ఖొరసాన్ గ్రూప్ అని ఉంది. ఖొరసాన్ అంటే ఇరాన్ ప్లాట్యూకి ఈస్టర్న్ ప్రాంతంలో ఉన్న ఖొరసాన్ అనే ప్రాంతం నుంచి ఏర్పడిన గ్రూప్ అన్నమాట. అది అది వెస్టర్న్ సెంట్రల్ ఏషియాలో పనిచేస్తుంటుంది. అంటే ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాను, ఉజ్బెకిస్తాను, కజకిస్తాను ఏరియాలో పనిచేసే గ్రూప్ని ఐసిస్ కే అంటారు. మొన్న అసీం అసీం మునీర్తో లంచ్ మీటింగ్లో కూడా ఈ చర్చ వచ్చిందని చెప్తున్నారు. ఎవరు? ట్రంప్కి అసీం మునీర్కి మధ్య ఈ ఐసిస్ కే అనే దాన్ని మనం ఎలా తుదముట్టించాలి అనేది వాళ్ళిద్దరి మధ్య కూడా చర్చ. ఎందుకంటే ఐసిస్ కే అనేది పాకిస్తాన్లో కూడా అనేక మందిని చంపుతుంది అనమాట. సో ఇదేంటంటే ఒక సలాఫీ జిహాదిస్ట్ గ్రూప్ అంటారు. ఇది సునీ సునీ సున్నీ ముస్లిం గ్రూప్. ఇది ఇది ఎక్కువగా షియాల్ని తర్వాత క్రిస్టియన్స్ని టార్గెట్ చేస్తుంటది. నిన్న జరిగిన సిరియాలో డమస్కస్లో జరిగిన చర్చి మీద అటాక్ కూడా ఈ ఐసిస్ గ్రూపే చేసిందనమాట. ఈ ఐసిస్ కే గ్రూప్ అనేది ఇప్పుడు ఇరాన్కి కొన్నిసార్లు ఇరాన్తో మద్దతులో ఉంటుంది, కొన్నిసార్లు వ్యతిరేకత ఉంటుంది. ఆ గ్రూప్లో కూడా కొంతమంది ఇరాన్కి అనుకూలంగా ఉన్నారని చెప్తున్నారు. ముఖ్యంగా వాళ్ళకి ట్రంప్ అంటే పడదు. సో ట్రంప్ని చంపడానికి ఈ గ్రూపు ఇప్పుడు బయలుదేరబోతుందని చెప్తున్నారు. కానీ ట్రంప్ని చంపడం అంత సులభమైతే కాదు. ఎందుకంటే వాళ్ళకి అమెరికన్ ప్రెసిడెంట్కి మామూలుగా భద్రత అంత ఈజీగా ఉండదు. ఆల్రెడీ ట్రంప్ని అటాక్ చేశారు గతంలో, కాకపోతే వాళ్ళు ముస్లిమ్స్ కాదు. కాబట్టి ఇప్పుడు ట్రంప్ని అటాక్ చేయగలరా వీళ్ళు అనేది పెద్ద ప్రశ్నే. కానీ చెప్పలేం. మన గతంలో కెనడీ లాంటి వాళ్ళని చంపారు, అమెరికన్ ప్రెసిడెంట్ని అబ్రహం లింకన్ చంపారు, కెనడా లాంటి కెనడీ లాంటి వాళ్ళని జాన్ ఎఫ్ కెనడీ జూనియర్ చంపారు. సో మన ఇందిరాగాంధీ లాంటి వాళ్ళని చంపారు. చాలాసార్లు చాలా చోట్ల ప్రెసిడెంట్ని లేపేసిన సంఘటనలు ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళు అనుకుంటే ఒక లాంగ్ టర్మ్ ప్లాన్ వేసుకుని నాలుగేళ్ల లోపల ట్రంప్